హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. ఈరోజు ఎయిత్ మంత్ తర్వాత బేబీస్ కోసం ఫుడ్ అయితే చూపిస్తున్నానండి. నేనైతే ఇప్పుడే రైస్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఇన్ని డేస్ అయితే ఓన్లీ ఓట్సే పెట్టాను. ఆ వీడియోస్ కూడా మన ఛానల్లో ఉన్నాయి. సో ఇక్కడ నేను ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్కే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. మనం రైస్ వాడుతున్నాం కాబట్టి మరీ ఎక్కువ స్టోర్ ఉన్న ఫుడ్ కూడా బాగుండదు, కొంచెం ముక్క వాసన వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇలా నేనైతే ఒక చిన్న టీ గ్లాస్తోనైతే మెజర్ చేసుకున్నాను. ఒక గ్లాస్ రైస్కి నేనైతే వన్ అండ్ హాఫ్ కప్పు రవ్వ అయితే తీసుకున్నానండి, గోధుమ రవ్వ. మనం రైస్ అయితే నీట్గా కడిగి ఫ్యాన్ కింద పూర్తిగా ఆరిపోయేంత వరకు ఆరబెట్టేసుకున్న తర్వాత మనమైతే మంచిగా వేయించుకోవాలండి. మనం వే ఎంత బాగా వేయించితే అంత బాగా రైస్గా రైస్ అనేది కొంచెం లోపల నుంచి పిండి పిండిగా తయారైతే మనకు బేబీస్కి తొందరగా డైజెస్ట్ అవ్వడానికి యూజ్ అవుతుందండి. నేను మెజర్మెంట్స్ ఎందుకు ఒక హాఫ్ కప్పు రవ్వ ఎక్కువ తీసుకున్నా అంటే ఇప్పుడు చూపించాను కదా, రవ్వ అనేది అంత మెత్తగా ఏం పౌడర్ అవ్వదండి, రైస్ మాత్రమే కంప్లీట్గా పౌడర్ అవుతుంది. రవ్వ తక్కువ అవ్వకుండా ఉండాలని నేను కొంచెం ఎక్కువ యాడ్ చేసుకున్నాను. సో ఇప్పుడు మనం ఈ పౌడర్తోని లంచ్కి కానీ పిల్లలకి డిన్నర్కి కానీ మనమైతే ఫుడ్ ప్రిపేర్ చేసుకోవచ్చండి. సో ఇప్పుడు నేనైతే ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. నేను ఇంత క్వాంటిటీ తీసుకుంటే ఒకసారికి సరిపోయేంత వస్తుందండి. మనం బేబీస్కి పెట్టే ఫుడ్ డైలీ పెడుతుంటాం కదా, దాన్ని బట్టి తెలుస్తుంది. మనం ఏదైనా కొత్తగా స్టార్ట్ చేసినప్పుడు కొంచెం ఒకటి రెండు సార్లు వండుకొని పెడుతుంటేనే వాళ్ళకి అర్థమవుతుంది ఎంత తినగలుగుతారు పిల్లలకి, మనం ఎంత ఇవ్వగలుగుతాం అనేది. సో అది చూసి మనం తర్వాత క్వాంటిటీ అనేది కొంచెం ఇంక్రీజ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు మనం ఇందులోకి క్యారెట్, బీట్రూట్, ఇంకా కొన్ని వెజిటేబుల్స్ కూడా స్టార్ట్ చేశాను నేను. పాప కూడా బాగా తింటుందండి. సో నేను అవి కూడా చూపిస్తాను మీకు. ఇంక ఇవన్నీ మనం ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మంచిగా రైస్ ఉడకబెట్టుకున్నంతసేపు మంచిగా ఉడకబెట్టుకోవాలి. ఇంత తిక్కుగా అయినా పర్వాలేదండి, ఇప్పుడు కాస్త పిల్లలు పెద్దగా అయ్యారు కాబట్టి. ఇది మీరు ఎంత మెత్తటి పౌడర్ పట్టినా జావ మెత్తగా ఏముండదు, కొంచెం రవ్వ రవ్వగా సన్న ఉప్మా రవ్వ లాగానే వస్తుంది. సో ఎప్పుడు ఒకే ఫుడ్ కాకుండా మనం ఇలా చేంజ్ చేస్తూ ఉంటేనే బాగుంటుంది. పిల్లలకు కూడా కొత్త కొత్త ఫుడ్స్ అనేవి అలవాటు చేయాలి. బట్ ఇలా కొంచెం టైం తీసుకొని గ్రాడ్యువల్గా కొత్త కొత్త అయితే వాళ్ళకి ఇంట్రడ్యూస్ చేయాలండి. సో నేను టేస్ట్ కోసం సాల్ట్ అయితే ఇప్పుడే స్టార్ట్ చేయలేదని చెప్పాను కదా, అందుకనే నేను మిశ్రీనే వాడుతున్నానండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ ఇక్కడ ఇంకొక ఐటమ్ ఏంటంటే ఇది టొమాటోతో చేసినది అండి.
సో నేను ఇక్కడ నాటు టొమాటో చిన్నది తీసుకున్నాను. ఇది పులుపు కూడా చాలా ఎక్కువగా ఉంది. సో మనం టొమాటోని కానీ వేరే ఏదైనా వెజిటేబుల్స్ని మిక్సీ పట్టడం అంటే కొంచెం టైం వేస్ట్, ప్లస్ ఇంకా దాని ఒక చిన్న వాటి కోసం అంటే ఒక్కొక్కసారి సరిగా అవ్వదు. సో మనం ఇలా దీంతో గ్రిడ్ చేసుకున్నామంటే మనకి ఎలా కావాలంటే అలా చిన్న జ్యూస్ లాగానే వస్తుంది. ఇక్కడ ఇందులోనే నేను కొంచెం వాటర్ కలిపి స్ట్రెయిన్ చేసుకుంటున్నాను. ఎందుకంటే సీడ్స్ అవి ఉంటాయి కదా, సీడ్స్ అనేవి పిల్లలకి పెట్టకూడదండి. సో అందుకని నేనైతే ఆ పల్ప్ అంతా వచ్చేలాగా దీన్నైతే ఇలా స్ట్రెయిన్ చేసి పెట్టేసుకున్నాను. సో ఇప్పుడు మనకు కావాల్సినంత పౌడర్ ఈ వాటర్లో యాడ్ చేసుకోవాలి. మనం పిల్లలకి పులుపు కూడా స్టార్ట్ చేయొచ్చండి. అయితే చింతపండు అలాంటివి కాకుండా కొంచెం టొమాటో అయితేనే బెటర్ అండి. సో ఇది కూడా చాలా మంచిగా ఉడకాలి, కానీ టేస్ట్ అయితే చాలా బాగుందండి. టొమాటో కొంచెం స్మెల్, టొమాటో ఫ్లేవర్ కొంచెం తగ్గాలంటే ఎక్కువసేపే ఉడకడానికి టైం పడుతుంది. ప్రాపర్గా కుక్ చేసుకున్నామంటే పిల్లలు ఇది కూడా ఇష్టంగా తింటారు. సో అలాగే ఇంకా మనం పాలకూర కూడా పెట్టొచ్చండి దీంతోపాటు. నేను టిఫిన్గా అనుకోండి, మేము మార్నింగ్గా ఏవైతే తింటున్నామో నేను చి ఉప్మా కానీ ఇడ్లీ కానీ నేను అవి కొంచెం కొంచెం నెయ్యి యాడ్ చేసి నేను అవి ఇచ్చేస్తున్నానండి బ్రేక్ఫాస్ట్ అప్పుడు. ఇంకా బయట నుంచి కొంచెం మిల్క్ కూడా స్టార్ట్ చేశాను. మరీ ఎక్కువ కాదండి, చాలా కొంచెం, ఏంటంటే ఒక ten to fifteen twenty M L అంతవరకే స్టార్ట్ చేశాను, మరీ ఎక్కువ కూడా ఇవ్వలేదు. మిగతాయి కూడా నేను వేరే వీడియోలో పోస్ట్ చేస్తాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.